Hello friends, welcome to Elip Property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక resale fully furnished two B H K flat అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ TOTAL LAND AREA వచ్చేసి మనకు టూ ఏకర్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు టూ బ్లాక్స్ ఉంటాయి, block A and block B. Two blocks వచ్చేసి మనకి each block G plus five floors తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకు మిడిల్లో క్లబ్ హౌస్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో పూల్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇంటర్నల్గా మనకు మల్టీపర్పస్ హాల్, జిమ్ ఫెసిలిటీ లాంటి ఇండోర్ గేమ్స్ లాంటి ఫెసిలిటీస్ చాలా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి అపార్ట్మెంట్ మధ్యలో ఉన్న టాట్ లాట్ స్పేస్లో మనకు walking track, landscaping gardens, children play area లాంటి అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేశారు. మీకు అది కూడా వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు టూ థర్టీ ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయండి. రెండు వందల ముప్పై ఒక ఫ్లాట్స్ ఉంటాయి టోటల్ ఈ కమ్యూనిటీలో. అండ్ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫిఫ్టీన్ స్క్వేర్ ఫీట్, పన్నెండు వందల పదిహేను స్క్వేర్ ఫీట్ అండి. West facing corner flat and మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు six years old. Ventilation light పరంగా మనకి హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఈ టోటల్ ల్యాండ్ ఏదైతే టూ ఎకర్స్లో ఉందో మనకు ఫ్లాట్కి డెడికేటెడ్గా స్పేస్ ఏదైతే UDS ప్రొవైడ్ చేశారో అది ఫార్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ ఇచ్చారండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక single car parking and single ఒక బైక్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు ఫ్లాట్కి డెడికేటెడ్గా అవైలబుల్ ఉంది. అండ్ కార్నర్ యూనిట్ అవ్వడం వల్ల మనకు వెంటిలేషన్ బాగుందండి. నార్త్ సైడ్ మనకు నార్త్ ఫేసింగ్లో ఓపెన్ స్పేస్ ఉంది. అండ్ వెస్ట్ ఫేసింగ్లో మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు కిచెన్ ఫెసిలిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రజెంట్ అయితే ఫ్లాట్లో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ బేస్ మీద ఎవరైనా పర్చేస్ చేసుకుంటే ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద థర్టీ టూ నుంచి thirty five thousand rental income అనేది జనరేట్ అవుతుంది. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి. రీసేల్ ఫ్లాట్ అవ్వడం వల్ల మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ ఎవ్రీథింగ్ అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. మీకు ఎంతసేపు living area, dining space, kitchen, utility space అనేది మీకు కవర్ చేశాను. ఈ డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు బాల్కనీ ఏరియాలో, గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉందండి. అండ్ నైబర్ అపార్ట్మెంట్స్ కూడా మన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్సే.
ఇది లివింగ్ ఏరియా. మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా ఫ్లాట్ అంతా మనకు ఫాల్ సీలింగ్ చేయించారండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది common washroom, western option, wall mounted ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. టీవీ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు twelve fifteen square feet, west facing corner flat, Manikonda లొకేషన్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. Thank you so much.